కుమార్ అనే పేరు చాలామందికి తోక పేరు ఉంటుంది. కుమార్, వినోద్ కుమార్, రాజేష్ కుమార్, ప్రవీణ్ కుమార్, సతీష్ కుమార్. బట్ కాలింగ్ నేమ్ నేను చాలా దగ్గర చూస్తున్నాను, పిలిచే పేరే కుమార్. కుమార్ అనే పేరులో కే అంటే రెండు చిన్నోడు, ఆర్ అంటే తొమ్మిది పెద్దోడు. ఈ టూ నైన్ కాంబినేషన్లో తూకంలో లేని జీవితం. కొన్ని రోజులు లైఫ్ బాగుంటుంది, కొన్ని రోజులు లైఫ్ బాగుండదు. ఈ టూ నైన్ కాంబినేషన్ వల్ల ఒక సమస్య పోతుంటే ఒక సమస్య వస్తుంటుంది. So life will be full of problems, hurdles, failures. కుమార్లో సంఖ్యాబలంలో ఒకటి ఆరు ఉంది. ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు. ఈ ఒకటి ఆరు ఎఫెక్ట్ వల్ల చేతిలో కోటి రూపాయలు పెట్టినా అది సున్నా అయిపోతుంది. మిగలబెట్టేది ఏమీ లేదు, ముందుకెళ్ళేది ఏమీ లేదు. ఎప్పుడు వచ్చిందో అప్పుడు గేట్ ఎత్తేసిన వరద సముద్రంలో పోయినట్టు కుమార్లో ఒకటి ఆరు వల్ల డబ్బు problem, relation problem, financial problem, లైఫే ఒక ప్రాబ్లం. సో ఈ కుమార్ పేరులో నేను ఒక లెటర్ మారుస్తాను నన్ను కలిసినప్పుడు. Lucky numbers, lucky mobile number, unlucky number, unlucky dates, unlucky colours, lucky stones ఏంటి? లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్, లేట్ చేయకుండా ధరించాలి. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకంలో మార్పులు చేసుకోగలిగితే, సర్టిఫికెట్లు ఏ మార్పులు చేయం, ఇవి చేసుకుంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు.